గత 4 రోజులుగా సింహపురి జిల్లాలో deputy mayor Roop Kumar Yadav, Penna delta మాజీ చైర్మన్ గోవర్ధన్ రెడ్డి చుట్టే రాజకీయం తిరిగింది. ఇటీవల విజయవాడలో కోవూరు ఎమ్మెల్యే నివాసంలో ఇద్దరి మధ్య నువ్వెంతంటే నువ్వెంత అనే స్థాయిలో కొట్లాట జరిగిందని హాట్ హాట్గా చర్చ నడుస్తున్న క్రమంలో ఇవాళ గోవర్ధన్ క్లారిటీ ఇచ్చేశారు. ఇద్దరి మధ్య చిన్నపాటి వివాదం జరిగిన మాట వాస్తవమేనని చెప్పారు. అయితే వెంట వెంటనే క్షమాపణలు కూడా జరిగాయని అన్నారు. రూప్ కుమార్ తనకు సహోదరు లాంటి వాడన్నారు. రాజకీయాల్లో అంతర్గత విభేదాలు, విమర్శలు సర్వసాధారణమని చెప్పుకొచ్చారు. ఇటీవల పలు పత్రికలలో తమపై అవాస్తవాలు ప్రచురిస్తున్నారని మండిపడ్డారు. తాను ఉన్నంతకాలం ప్రశాంతిరెడ్డితోనే ప్రయాణం సాగిస్తానని చెప్పారు. నెల్లూరు జిల్లా బుచ్చిమండలం రేబాలలోని తన స్వగృహంలో అనుచరులతో కలిసి గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఓసారి ఆయన ఏం మాట్లాడారో చూద్దాం.
ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకరోజు మేము ఇద్దరు కూర్చున్న సందర్భంలో అలా కొంతమంది ఇబ్బంది పెట్టారు, వాళ్ళని తీసేద్దాం అన్నది. అమ్మ, తెలుగుదేశం పార్టీలో ఒక విధానం ఉంది, ఇప్పుడంటే ఇప్పుడు ఎవరైనా తీసేయడానికి కొద్దిగా ఇబ్బందికరం, వాళ్ళు బాధపడతారు, రేపు పార్టీ సభ్యత్వాలు వస్తాయి, గ్రామ కమిటీలు వేసుకోవాలా, మండల కమిటీలు వేసుకోవాలా, అప్పుడు ఎవరైతే సమర్థులో అప్పుడు దాకా ఉండే ఇన్ఛార్జీలే కొనసాగిస్తామని కూడా నేను చెప్పడం జరిగింది. అదే జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా పాపం వాళ్ళ వ్యాపారాలు మానుకొని ఆ ఇన్ఛార్జీలు కానీ ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు మీరు ఇన్ని పేపర్లో రాయించే వాళ్ళు, ఇంత అనుభవం ఉన్నవాళ్ళు, మా రాజకీయ కుటుంబాలు అబ్బా పేర్లు కనుక ఎన్ని మాటలు ఓడిపోయారు? ఒక్కో 4 మాటలు 5 మాటలు ఓడిపోయిన వాళ్ళ సందర్భాలు ఈ జిల్లాలో చూస్తూ ఉన్నాం. వచ్చే సంవత్సరం రోజులు ఏదో జరిగిపోతూ ఉందంటారు. వచ్చిన తర్వాతనే ప్రభుత్వ యంత్రాంగాన్ని 5 మండలాల్లో మార్చుకోవాల్సిన అవసరం వచ్చిన ఎమ్మెల్యేకు ఉంది. ఆ ప్రక్రియ నెల సాగింది. హోమ్ డిపార్ట్మెంట్ అయితేమి, పంచాయతీరాజ్ అయితేమి, హౌసింగ్ అయితేమి, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎవరైతే మంచిగా అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మంచి అధికారులు వేసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది. కాబట్టి ఆ ప్రక్రియ ఒక నెల సాగింది. తర్వాత ఈ క్రమంలో కూడా వాళ్ళు రాజకీయాల్లో సంపాదించుకోవాలనే ఉద్దేశం వల్ల వాళ్ళకు ఉండే వ్యాపారాలు వాళ్ళకు ఉన్నాయి. గత 5 నెలలుగా వ్యాపారాలు కుంటుపడుతున్నాయని చెప్పి ఒక 10 రోజులు వ్యాపారాల మీద కేంద్రీకరిస్తే దాని చలవలు ఫలాలు వచ్చిన తర్వాత కూడా అసెంబ్లీ సమావేశాలు, పార్టీ మీటింగ్లు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు 9-10 నెలలు పూర్తిగాల ఈ లోపలే అవాకులు చవాకులు. పాత్రికేయ మిత్రులు కూడా అర్థం చేసుకోవాలా, ఏదైనా ఉంటే నేరుగా ఆయనతో మాట్లాడాలా, ఏం జరుగుతుంది మేడం, ఏదైనా ఉంటే సెర్చ్ చేసుకోవాలని మీరు సలహాలు ఇవ్వాలి. కానీ మీ పార్టీకి ఏదేదో రాస్తూ ఉంటే బాధ ఎవరికైనా. అదే ఇప్పుడు కొన్ని విషయాల్లోకి వస్తే అవినీతి అవినీతి కోవూరులు అని చెప్పి అయితేనే జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా, ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ అవినీతి జరిగిందో ప్రత్యక్షంగా చూపించండి. గతంలో ఏం జరిగింది? అధికారులు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒక రేటు, పని పోవాలంటే ఒక కమిషను, గ్రావెల్ ఒక కమిషను, లేదు ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు వచ్చిన పట్ల ఒక ఎకరా గ్రావెల్ ఏడన్నా పర్మిషన్ ఇప్పించిందా? లేదు. మైన్స్ ఏమన్నాయడా? మైన్స్లో ఏదో జరిగిందంటారు, అదంటారు, ఇదంటారు. ఇప్పటికైనా ఎవరికైనా నేను చెప్పేది అంటే నిర్దిష్టమైన ఆరోపణలు చేయండి, ఆమె సమాధానం చెప్పొద్ది. అంతేగాని పొద్దుస్తాం మేము తిట్టడం మీరు తిట్టడం దేనికని మా చెప్పాలంటే చాలా ఉన్నాయి. నా దగ్గర ఒక్కొక్కటి చరిత్ర చాలా ఉంది. కానీ మీరు పోదలుచుకోలే. సంవత్సరం టైం కాలా. మీరు ఒక్కొరు 26 ఏళ్ళు 36 ఏళ్ళు రాజకీయాల్లో ఉండరు. మీరే తెలుసుకోలేకుండా ఇంకా సంవత్సరం రోజుల్లో ఆమె ఏం తెలుసుకున్నది? అవగాహన ఉంది. ఎవరో పటిష్టమైన నాయకత్వాన్ని ఈ మండలంలోనే అప్పచెప్తారు. అన్ని మండలాల్లో కూడా ఆ విధంగా ముందుకు పోతాం. భవిష్యత్తులో కూడా ఎన్నికల్లో 95% విజయకేతనం స్థానిక సంస్థలు, పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ ఎగరేస్తామని ఆత్మవిశ్వాసం మాకుంది. ఆ విధంగా ఎమ్మెల్యే అడుగుజాడల్లో పూర్తి విశ్వాసంతో నడుస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పక్కగా పెట్టిన సమస్యలే లే, ప్రతి విషయం ఎవరికి ఏ పదవి ఇవ్వాలన్నా కానీ ముందు నాతో సంప్రదిస్తుంది పాపం. కొన్ని సందర్భాల్లో అందరికీ పదవులు ఇవ్వకుండా పోవచ్చు, అవకాశాలు ఉండవు, ఇస్తారు. అనేక సందర్భాలు అనేక పనులు వస్తూ ఉన్నాయి. కార్యకర్తలు అందరూ క్రమేణా ఒక్కరొక్కరికి ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా కొత్తగా మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మా పార్టీలోకి వస్తూ ఉండరు. వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయాలా. ఈ ప్రక్రియలో మేము ఉంటే లేనిపోని రాతలు రాస్తూ అనవసరమైన ఇబ్బందులు పెడుతూ ఈ విధంగా చేయటం భావ్యం కాదు. ఏదైనా ఉంటే రాండి డిబేటు, ప్రత్యక్షంగా పాల్గొందాం. ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి, ఆమె పొరపాటు జరగకూడదనే ఈ కాన్స్టిట్యూన్సీలోకి వచ్చింది. పొరపాట్లు చెప్పండి. పాత్రికేయ సోదరులకి నా నమస్కారాలు. ఇటీవల జరిగిన కొన్ని పరిణామాల మీద ఈరోజు వ్యక్తిగతంగా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. 14వ తేదీ అసెంబ్లీ సమావేశాల రోజు లేవు కాబట్టి ఉండవల్లిలోని మా ప్రీతమ శాసనసభ్యురాలు పిలుపు మేరకు ఆమె ఇంటికి పోవటం జరిగింది.
కరెక్ట్గా ఆ రోజు 8:20 సమయం నేను మా సోదరుడు వంశీ, గౌరవ శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ, మేము ముగ్గురు కూడా ఈ గ్రామ కమిటీలో, మండల కమిటీలో చర్చించుకునే సందర్భంలో మా సోదరుడు రూప్ కుమార్ యాదవ్ కూడా మాతో కూడా కలిసి ఎన్నికల్లో పనిచేసాడు బుచ్చి మండలంలో. ఆయన కలగజేసుకుని ఒక అనరాని చిన్న మాట పొరపాటు నన్ను అన్నాడు. దాని మీద నేను కోపేద్దుగా అతని మీద తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ సందర్భంలో మా శాసనసభ్యురాలు అతన్ని బయటికి పంపించేసాం. తర్వాత మేము కూడా ఒక గంట సేపు అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఆమెతో కూడా రిక్వెస్ట్ చేసి ఆమె వెంకటేశ్వర కళ్యాణానికి గౌరవ ముఖ్యమంత్రిని పిలవాలనే ఉద్దేశంతో ఆమె బయలుదేరిపోవటం, మేము రావటం జరిగింది. ఈ సందర్భంలో మొదటి రోజు చిన్న సంఘర్షణకి ఒక పత్రికలో ప్రజాశక్తి పేపర్ అనుకుంటా, దాంట్లో కోవూరు నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళ అంతర్యుద్ధం అని ఒక హెడ్డింగ్ పెట్టి ఏదేదో రాశారు. తర్వాత మరుసటి రోజే ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ పత్రిక సాక్షిలో ఎమ్మెల్యే ప్రశాంతి మేడం సాక్షిగా ముష్టిగాతారని రాశారు. పాత్రికేయ సోదరులైనా అక్కడ ఉండింది ముగ్గురుమే ప్రత్యక్ష సాక్షులు. కనీసం ఏం జరిగిందో నాకు ఫోన్ చేసినా, లేదా మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసినా, లేకపోతే మా తమ్ముడు వంశీకి ఫోన్ చేసినా కానీ అక్కడ జరిగిన సంఘటనలు చెప్పుండేవాడు. ఎవరో స్వార్థపరులు రాయించారు. ఆ స్వార్థపరులు రాయించిన వాళ్ళు నాకు తెలుసు, మా ఎమ్మెల్యే తెలుసు. అయినా కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో వాళ్ళందరూ తెలియపోవటంలో వాళ్ళ చరిత్ర ఏందో మా పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు అని చెప్తుంటారు. ఒక్కొక్కరు 4 మాటలు ఓడిపోయారు, 3 మాటలు కూడా ఓడిపోయి ఉన్నారు. జరిగిన యథార్థం అది. దానికి తెలవల పొలాలు ఎన్ని కోవూరు కాన్స్టిట్యున్సీ, నెల్లూరు కాన్స్టిట్యున్సీ నుంచి అనేక మంది అభిమానులు నాకు ఫోన్ చేయటం, ఏం జరిగిందంటే జరిగింది చెప్పాము, ఆయన చెప్పాల్సింది మేడంతో చెప్పిపోయాడు, నేను చెప్పాల్సింది చెప్పాను, అయిపోయింది. తర్వాత గత కొద్ది రోజులుగా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏదో పత్రికా విలేకరుల సమావేశం పెట్టి కొంతమంది మేడం మీద రాయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అసలు నిజంగా ఏం జరుగుతుంది కోవూరు నియోజకవర్గంలో? ఆమె రాజకీయాల్లోకి వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాల. కొన్ని అనూహ్య పరిస్థితుల్లో ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం బలహీనంగా ఉందని చెప్పి ప్రశాంతమ్మను పోటీ పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో ఆమెను అభ్యర్థిగా ప్రకటించడం, 50 రోజులుగా అవిశ్రాంతంగా కోవూరు నియోజకవర్గంలో పల్లె పల్లె వాడవాడ తిరిగి రోజు 18 గంటలు 19 గంటలు తిరిగి ఒంటి గంటకు వచ్చినా కానీ కార్యకర్తలు ఎవరన్నా వస్తే ఆప్యాయంగా పలకరించేది. ఆ ఎన్నికల సందర్భంలో అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్లు, తర్వాత వైసీపీలో ఉన్న లీడర్లు అందరూ ఎన్నికల ప్రక్రియలో నిమగ్నం అయితే అక్కడ పరిస్థితులను అంచనా వేసేదానికి వాళ్ళ బంధువర్గాన్ని పెట్టుకుంది. దాంట్లో తప్పేలా, ఎందుకంటే ఎన్నికల విధానం ఏ విధంగా జరుగుతుంది, ఆమెకు ఏదో ఒక సమయంలో ఆ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది మండలం వైజ్ అనే దాన్ని చెప్పుకొని పెట్టుకున్నారు. ఉంటే ఎవరి దగ్గరికి పోను తిరగబడతా, కానీ అది మంచిగా చూసుకునేటప్పుడు ఈ పేపర్లో రాయటం ఏందో నాకేం అర్థం కాదు, దేనికి రాస్తున్నారో అదే ఆవేదన నాకు. ఉంటే యథార్థం అడగండి, ఏం జరుగుతుంది అనేది చెప్తాం మేము, ఎందుకు జరుగుతుంది అనేది. అంతేగాని ఏదేదో చలవలు పల్లలుగా పాత్రికేయ సోదరులు కూడా రాస్తే బాధ కదా. ఇక అందరూ పాత్రికేయులు రాస్తున్నారని కాదు, ఎవరికైనా ఇక మీదట ఇటు ఫుల్ స్టాప్ పెట్టండి. ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తా ఉన్నాం, నిర్దిష్టంగా ఆరోపణలు చేస్తే మేము సర్దిద్దుకుంటామని చెప్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి అసెంబ్లీలో గళం ఇప్పించిన ఏకైక ఎమ్మెల్యే ఒక్క శ్రీనివాసులు తప్ప తర్వాత ఏకైక ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే. ప్రతి విషయంలో కూడా కోవూరు నియోజకవర్గానికి అవసరమైన పనుల మీద అవకాశం వచ్చినప్పుడల్లా మాట్లాడుతూ ఉంది. ఇంతకుముందున్న ఎమ్మెల్యే లెటర్ పేరు ఎప్పుడన్నా అసెంబ్లీలో గళం ఇప్పారా? అనేక సమస్యలు కోవూరు మీద ఉంటే ఒక్క స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసులు మాట్లాడాడు. తర్వాత ఏం మాట్లాడుతూ ఉంది, అవకాశం ఇవ్వాలి ఆమెకు కూడా. 10 నెలలు పూర్తిగా అలా పదవి స్వీకారం చేసి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, Neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.